లేకుండా ఏదైతే బ్రహ్మాండంగా చైతన్యంతో పోయే తెలుగు జాతి భయపడే పరిస్థితికి వచ్చిందంటే ఈ యొక్క రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి మళ్ళీ తెలుగు జాతికి పూర్వ వైభవం తెచ్చుకునే బాధ్యత మనందరిదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారంటే ప్రకాశం జిల్లాలో ప్రారంభించాను గడ్డ ప్రకాశం జిల్లా ఉరా కాదా బ్రిటిష్ వాళ్ళకి ప్రకాశం పంతులు చొక్కా విప్పి కాలసారా కాలవాడిని గుండె చూపించిన బ్రహ్మాండమైన నాయకుడు పుట్టిన గడ్డ పుణ్య భూమి ఇంకో పక్క ప్రకాశం జిల్లా ఒంగోలు గిత్త ఒంగోలు బుల్ అయితే మన దేశంలో కొంతవరకు పాపులారిటీ రాలేదు కానీ ఈ రోజు మీరు చూస్తే బ్రెజిల్లో ఒంగోలు గిత్త బ్రహ్మాండంగా పరిగెత్తా ఉంది తమ్ముళ్ళు అది వాస్తవం నేను రెండు వేల రెండు నాస్కెట్ మన నేషనల్ గేమ్స్ పెట్టాం ఆ రోజు ఒంగోలు గిత్తని నాస్కెట్ కింద వీరాని పేరు పెట్టి ప్రమోట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ ఏదో నేను మీకు చెప్పడం కాదు రెండు వేల రెండు అంటే ఇరవై ఒక్క సంవత్సరాల కంటే ముందు ఈ ఒంగోలు గిత్తని ప్రమోట్ చేశామంటే ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక్క విషయం ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా నేను చిన్నప్పుడు చూసా ఎద్దులే సర్వస్వం అప్పుడు ఈ యొక్క కారులు లేవు విమానాలు లేవు కరెంటు కూడా లేదు ఎద్దులతోనే మడకలు దున్నాలి దుక్కి చేయాలి ఎద్దులతోనే కప్పిలు తీయాలంటే నీళ్లు పైకి తీయాలి అలాంటి ఎద్దుల ఎక్కడికి పోవాలన్నా మార్కెట్కి పోవాలన్నా అప్పుడు ట్రాక్టర్లు కూడా లేవు ఆ ఎడ్డలతోనే ఎడ్ల బండ్లోనే ఎక్కడన్నా మనం ప్రయాణం చేయాలన్నా పొంగళ్ళు పెట్టాలన్నా ఎడ్ల బండ్లే ఆధారం అలాంటి రోజుల నుంచి ఈ రోజుకి మార్పు చూస్తే కార్లు వచ్చాయి డ్రైవర్ లెస్ కార్లు వచ్చేసాయి కారులో డ్రైవర్ కూడా అవసరాల కారు ఎక్కి కంప్యూటర్ ఆన్ చేస్తే ఏ ఊరికి పోవాలో ఏ ఇంటికి పోవాలో నేరుగా ఎన్ని రోజులు వచ్చాయి కానీ ఇంకా పేదరికం ఉంది తమ్ముళ్ళు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది అవునా కాబో మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి భవిష్యత్తుకు నాంది పలకాల్సిన అవసరం మనందరి మీద ఉంది ఇంకో పక్క ఇదే ప్రకాశం జిల్లా గెలాక్సీ గ్రనైట్ ప్రపంచమంతా ఎవరైనా మంచి ఇల్లు కట్టాలంటే మంచి గ్రనైట్ వేయాలంటే అదే గెలాక్సీ గ్రనైట్ నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి అపోజిషన్ లో ఉంటే జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మొత్తం అమ్ముకోవాలని చూస్తే దాన్ని గట్టిగా పోరాడి కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఏమవుతా ఉందో చూడండి అక్కడ గెలాక్సీ గ్రనైట్ మొత్తం కడప నుంచి పులివెందల నుంచి వచ్చి జగన్ అండ్ కంపెనీ దోచుకునే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క ఈ కనిగిరి సభ ద్వారా పిలిపిస్తున్నా సైకో పాలన పోవాలి సైకిల్ పాలన రావాలి ఆ పిలుపుకు మనందరం కూడా సిద్ధం కావాల్సిన బాధ్యత ఉంది ఈరోజు నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలకి తెలుగువారు ప్రపంచం మొత్తం పది కోట్లున్నారు అందులో ఐదు కోట్ల మంది తెలంగాణలో